గంగ వాళ్ళ ఆఫీస్కి అయితే పోలీస్ ఆఫీసర్స్ వస్తారు. వాళ్ళైతే వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి రండి రండి క్విక్ అలర్ట్, అందరూ కూడా అక్కడే అలా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అది చూసి గంగ అయితే హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు సార్ మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటారు, I'm SI అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి సార్ ఎక్కడికి ఎందుకు వచ్చారు మీరు అని చెప్పి అడుగుతుంది గంగ. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటాడు, మేడం మీ ఆఫీస్లో లంచం జరుగుతుందంట, మీరేమో ఎంఆర్ఓ అంటే ఎవరు, ఇక్కడ గంగ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గంగ అయితే నేనే గంగ అని చెప్పి అంటుంది. మీరు లంచం తీసుకొని పనులు చేస్తున్నారంట, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ స్టాఫ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే వెళ్ళి మొత్తం చెక్ చేయండి, మీ ఛాంబర్ ఎక్కడ అని చెప్పి అడుగుతాడు. అక్కడ ఉంది అని చెప్పి చూపిస్తుంది. దాంతో అక్కడ పోలీస్ ఆఫీసర్స్ వెళ్ళి మొత్తం చెక్ చేసేసరికి ఒక స్వీట్ బాక్స్ ఉంటుంది. ఆ స్వీట్ బాక్స్లో అయితే స్వీట్స్ కాకుండా డబ్బు కట్టలు ఉంటాయి. అది చూసి సార్ ఇదిగోండి సార్ ఈ స్వీట్ బాక్స్లో డబ్బులు ఉన్నాయని చెప్పి తీసుకువచ్చి ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఆఫీసర్ అయితే ఏంటిది, ఏంటి చూస్తున్నారా, ఇందులో స్వీట్లకు బదులుగా డబ్బులు ఉన్నాయేంటి, మీరు ఇది ఎప్పటి నుండి ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మీరు ఇలా లంచం తీసుకుంటేనే కానీ పని చేయలేరా, మాకు అలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆఫీసర్స్ వెంటనే మీరు మీ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయండి, వెంటనే అరెస్ట్ చేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగా గంగాధర్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గంగ గంగ మీద అలాంటి నింద ఎవరు చేశారా అని చెప్పి అందరూ అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక గంగ అయితే చాలా బాధపడుతూ అసలు ఇదంతా ఎలా జరిగిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే గంగని అరెస్ట్ చేసి అక్కడి నుంచి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. అది చూసి గంగాధర్ ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. Please subscribe our channel.